పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి చక్కగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఆరోగ్యకరమైన స్వీటు, చాలా ఆరోగ్యకరమైన స్వీట్ మీ అందరికీ, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ కూడా చక్కగా తినేలాగా, మీరందరూ సులువుగా చేసుకునేలాగా ఒక స్వీట్ చూపెడతా. అదేంటంటేనండి బాదం పూరి. బాదం పూరి అంటే చాలా చాలా మంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపెడతాను. దానికి కావాల్సినవి చూడండి. ఇది బాదం గింజలండి, ఇది బాదం పప్పు, ఇది మైదా. ఒక గ్లాసున్నర మైదా తీసుకున్నాను. ఇదిగో ఈ గ్లాస్ పెట్టి గ్లాసున్నర మైదా, గ్లాసున్నర పంచదార. మైదా ఎంతైతే పంచదార అదే తీసుకోవాలి. ఇదిగో నెయ్యి అండి కలపటానికి. ఇదిగో యాలక పొడి, వేయించటానికేమో ఆయిల్, కొద్ది స్వీట్ చేసేటప్పుడు చిటికెడు ఉప్పు వేస్తాం కదా, ఉప్పునండి. ఇప్పుడు అంతకన్నా ఏమీ అక్కర్లేదు. చాలా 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 సులువుగా చేసుకోవచ్చు. ఫస్ట్ నేనేం చేస్తానంటే మిక్సీ వేసి దీన్ని ఫైన్ పౌడర్ కింద బాగా మెత్తగా తయారు చేసి అప్పుడు మళ్ళీ మీకు చూపెడతా పిండి కలపడం. ఇదిగో చాలా మెత్తగా ఇలా ఆడేసుకోవాలి బాదం పప్పులు. ఆడుకున్నాక ఇప్పుడు దీంతో గ్లాసున్నర పిండి కదా ఇది, ఈ గ్లాసున్నర పిండి ఇలా వేసేద్దాం. వేసేసాక అప్పుడే ఇదిగో దీంట్లోనూ చిటికెడు కన్నా కొద్దిగా తక్కువ ఉప్పు. ఇది టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది వేసుకున్నాక మనం ఇది దీంట్లోనూ నెయ్యి వేయాలి. మనం ఇది ముద్ద అయ్యేంతవరకు నెయ్యి వేసుకోవాలి. దీన్ని కలిపేటప్పుడు ఇది కూడా వేసేద్దాం ఈసారి. ఈ బాదం పొడి కూడా చాలా ఆరోగ్యకరమైన స్వీట్ అండి ఇది. మీరందరూ చక్కగా చేసి పిల్లలకి పెట్టండి, చాలా బలంగా ఉంటారు. ఇలాంటివి చెయ్యాలి అని మళ్ళీ అడుగుతారు ఇప్పుడు వీడియో అయిపోయాక, ఏమండి మైదా పిండి వాడకూడదు కదా, గోధుమ పిండితో చేసుకోవచ్చా అని అడగచ్చు మీరు. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఇది వచ్చినంత స్మూత్గా గోధుమ పిండి రాదు. ఎందుకంటే కొంచెం దళసరిగా ఉంటాయి. మనం పర్వాలేదు దళసరిగా ఉన్నా పర్వాలేదు టేస్ట్ బాగుంటుంది అనుకుంటే కనుక మీరు గోధుమ పిండితో కూడా చేసుకోండి, ఏం పర్వాలా. దీన్ని పట్టించేయాలి బాగా.
ఇలా బాగా పట్టించేసి మీకు ఓపికగా చెయ్యాలండి. ఏదైనా సరే మనకి విసుగు అనేది ఉండకూడదు మనం చేసేటప్పుడు. మీరు చూసారా ఎలా వచ్చిందో, అది అలా రావాలన్నమాట. ఇప్పుడు మనకి ఆ నెయ్యి కాస్త సరిపోయింది. కొంచెం ఇంచుమించు ఈ గ్లాసున్నర పిండికి 4 స్పూన్లు నెయ్యి పట్టినట్టు లెక్క మనకి. ఈ బాదం పొడి అది అన్నీ వేసేసాక ఇప్పుడు నీళ్లు పోసుకుని కొద్ది కొద్దిగా పోసుకుని, మరీ పలచన కాదు మరీ గట్టిగా కాదు, చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇదండి ఇలాగా నెమ్మదిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పోసుకుని జాగ్రత్తగా తీసుకుంటూ మీరు పిండి ముద్దను మటుక్కి ఒక 10 నిమిషాలు మనం నాననివ్వాలి. నాననిచ్చే లోపల మనం పాకం పట్టేసుకోవచ్చు అన్నమాట. ఇలా మరీ పలచం చేశారనుకోండి పొర రాదు. నేను చేసే ఈ బాదం పూరికి పొరలు విడవు. అందుకని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం దీంట్లోనూ నెయ్యి వేసాం కాబట్టి నీళ్ళు కూడా ఎక్కువ పట్టవు, చాలా తక్కువ పడతాయి. అందుకని మీరు జాగ్రత్తగా ఒకేసారి ఎక్కువైపోయేలాగా చూసుకోకుండా తక్కువ తక్కువగా పోసుకుని చపాతీలా. కానీ ఎందుకు ఇలా చెప్తున్నానంటే చేతస్థంగా గబుక్కున ఒకసారే పోసేసారనుకోండి పలచనైపోతుంది. పలచనైపోతే స్వీట్ బాగోదు ఇంకా. అందుకని అలా చెబుతున్నాను. ఈ పిండి అంతా కలిపాక మళ్ళీ మీకు ఎలా కలిపానో చూపెడతాను. పిండి ఇలా కలిపాను మెత్తగాను చక్కగా. ఓ 10 నిమిషాలు ఇలా అట్టే పెడదాం. అట్టే పెట్టేశాక ఈ లోపల మన టైం పాడు చేసుకోలే కాబట్టి మనం ఏం చేద్దామంటే, ఇదిగో గ్లాసున్నర పిండి కాబట్టి గ్లాసున్నర పంచదార తీసుకున్నాను. ఈ గ్లాసున్నర పంచదారలో ఇది లైట్గా జ్యూసీగా చిన్న చిన్నగా రావాలి పాకం, లైట్ తీగ పాకం. అంతవరకు దీన్ని నెమ్మదిగా సన్న సెగన పెడదాం. పిండి మనకి నానే లోపల ఇది సన్నగా దీని మీద పెట్టుకుందాం. అది అలా పెడతాను. నూనె మటుకు ఎక్కువ కాకూడదు, అందుకని నూనె పెట్టట్లేదు నేను. ఈ పాకం వచ్చేదాకా ఇందులో పెడతాను. అన్నీ పాకం ఎలా వస్తుందో ఏంటో అన్నీ మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోండి పిండి ఎంత స్మూత్గా నానిందో చూసారా, చాలా స్మూత్గా నానింది. దీన్ని 2 పార్ట్లు చేద్దాం.
రెండు పార్ట్లు చేసుకుంటే మనకు ఒత్తుకోవటానికి బాగుంటుంది. ఈ బాదం పూరి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, ఆరోగ్యం కూడా మంచిది. అందుకని నేను మీ అందరికీ కూడా చేసి పెడుతున్నాను. ఇటు మన టైం పాడవకుండా అదిగో ఒక దాని మీద పాకం, ఒక దాని మీద సన్నగా నూనె పెట్టేశాను. మన టైం ఎప్పుడు పాడు చేసుకోకూడదు, అందుకని నేను అలా పెట్టాను. ఇదిగో మీరు కూడా ఇది ఒత్తుతాను, ఎలా ఒత్తుతాను ఏంటి అనేది మీరు చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ బాదం పూరి. అందులో బాదం పొడిని కూడా వేసుకున్నాం కదా, ఈ పూరి కమ్మ కమ్మగా తీయ తీయగా చాలా బాగుంటుంది. ఇందులో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకు తింటేనే, ఇప్పుడు నేను మాటల్లో చెబుతున్నాను కానీ మీరు అందరూ చేసుకు తింటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నిజమే నేను చెప్పింది కరెక్టే, ఆవిడ చెప్పింది అనే ఫీలింగ్ మీకు వస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఎంత పలచగా అయితే అంత పలచగా దీన్ని జాగ్రత్తగా ఒత్తుకోవాలి. అయితే ఒకవైపే ఒత్తేస్తే అంటుకుపోతుంది, అయినా సాగదు కూడా. అందుకని దీన్ని రివర్స్ మార్చేసి అదిగో అలా ఒత్తుతూ ఉంటే మీకు అడుగును కూడా అంటుకుపోదు. నెక్స్ట్ ఏంటంటే చక్కగా మీకు అర్థమయ్యేలాగా ఉంటుంది. ఇదిగో చూడండి, మనకి దీనికి కూడాను కాజాల పొరలు వస్తే బాగుంటుంది. బాదం పొడితోటి పొరలతోటి కమ్మ కమ్మగా చక్కగా ఉంటుంది. ఈ బాదం పూరి అనేది మాకు చిన్నప్పటి నుంచి ఎవరైనా వంటలకు వచ్చినా కూడా ఈ బాదం పూరీలు చేసేవారండి వంటల్లోనూ. మా పెళ్ళిళ్ళకి వాటికి వీటికి ఇవన్నీ అప్పట్లో వేసి చేశారు. అలాగా ఆరోగ్యకరమైనవే మనం చేసుకోవాలి, అదే బాగుంటుంది. అందుకని మీరు అందరూ కూడా ఈ వంట చక్కగా ట్రై చేయండి. మీరు అందరూ కూడా చాలా బాగుంటుంది. ఇది పెట్టాం కదా, ఇప్పుడు దీంట్లోనూ మనం ఇదిగో ఇలా పిండి జల్లుకుని ఇంక మనం నెయ్యి సరిపడా వేసేసుకున్నాం, ఇంక వెయ్యక్కర్లా. కాబట్టి నెయ్యి సరిపోతుంది కాబట్టి ఇంక మధ్యలోనూ నెయ్యి రాయటం లేదు నేను, ఎందుకంటే మరీ గొల్లొచ్చేస్తాయి. మరీ గొల్లొచ్చేసాయంటే బాగోదు. ఇదిగో ఇలా తీసేసి అదిగో ఈ బాదం మనం ఎలాగైనా తినచ్చండి. పిల్లలకి పెట్టడానికి చక్కగా హెయిర్కి మంచిది, కళ్ళకి మంచిది, అంతటికీ మంచిది ఈ బాదం పూరి. బాదంతో ఏదైనా మీరు ఏది చేసినా కానీ బాగుంటుంది. వేసవకాలంలో ఇవి బాదం పాలని అన్నీ చక్కగా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలా వేసేసాక ఇది గోధుమ పిండితో కూడా ట్రై చేయండి అమ్మా, ఏం పర్వాలేదు. నేను ఊరికే మైదా పిండితో చేస్తున్నాను, మీరు అందరూ కూడా గోధుమ పిండితో చేసుకుందరు. కానీ ఎలా వీలు చేసుకుని చేయటమే, చేస్తే అది బాగుంటుంది చక్కగా, పిల్లలందరూ కూడా చక్కగా తింటారు. కానీ అయితే మనం మన బాధ్యత ప్రకారం తల్లి అయినా అమ్మమ్మైనా బామ్మైనా మన బాధ్యత ప్రకారం పిల్లలకి అన్నీ పరిచయం చేయాలి. అన్నీ పరిచయం చేసామనుకోండి వాళ్ళకు కూడా అలవాటు. ఇది ఇలా ఊడిపోతే కనుక ఒక్క చుక్క ఇలాగా నీళ్ళ చుక్క అంటించేసి ఇలాగంటే అయిపోతుంది. అది అలా అతుక్కుపోతుంది అన్నమాట. ఇంకా మన జోలికి రాదు అది. అది ఇలా చేసేస్తే చూసారా ఎంత బాగా అతుక్కుందో. అప్పుడు దీన్ని ఇలా అనండి, మీకు దొల్లిపోకుండా ఉంటుంది. తర్వాత పాకం వస్తుంది, పాకం కూడా చూపెడతాను మీకు. ఇది మరీ వెడల్పుగా కొయ్యకండి అమ్మ, సమానంగా ఇంచి వెడల్పులో ఇగో అలా కోసుకోండి. మీరు ఇదంతా చూసి కాజా మడత కాజా అనుకుంటున్నారా? మడత కాజా కాదండి ఇది. మడత కాజాలాగే నేను ప్రాసెస్ చేస్తున్నాను కానీ మడత కాజా కాదు. ఇదంతా బాదం పూరి అంటారు. ఇది వేయించి పాకంలో వేసి ఇవన్నీ చేశాక మీకు చాలా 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 బాగుంటాయి. ఇప్పుడు ఇవి వచ్చేయండి. వీటిల్ని ఇదిగో ఇలా తీసి పిండితోటి, ఇదిగో పిండితోటి ఇలాగని అది అలా అని చక్కగా ఇదిగో ఇలా ఇలా వత్తాలి. అదిగో అది కాజాని మనం కోలగా ఒత్తుతాం, ఇదేమో గుండ్రగా ఒత్తుతాం. అదిగో అదిగో చూసారా బాదం పూరీలు ఎలా వస్తున్నాయో. మీరు సైజు పెద్దది కావాలనుకోండి పెద్దది చేసుకోండి, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి. అయితే నేను ఏంటంటే సమానంగా చేస్తున్నాను, పెద్ద కాదు చిన్న కాదు. ఇది చాలా చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అని నేను మరీ మరీ చెబుతున్నాను. చక్కగా పిల్లలకి చేసి మీరు తినండి, పిల్లలకి పెట్టండి, ముసలివాళ్ళు కూడా చక్కగా తినచ్చు. ఇదిగో మీకు పాకం చూపెడతాను చూడండి. జ్యూసీగా ఉండకుండా ఇదిగో కొద్దిగా కొద్దిగా వేయాలి. వేస్తాను, హైలో పెడతాను. ఇంకొంచెం తీగ రావాలి, తీగ వచ్చాక కానీ బాగోదు. మరీ జ్యూసీగా అనుకోండి మరీని అందులో వచ్చేసరికల్లా కొంచెం విడిపోయినట్టు ఉంటాయి అవి. అందుకని నేను జ్యూసీ ఇలాగా కొంచెం తీగ పాకం తీస్తాను. అదిగో బాదం పూరీలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో.
మీకు వేగించాక ఇంకా బాగుంటాయి. కానీ దీంట్లో టిప్స్ ఉంటాయి, చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా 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 టిప్స్ అన్నీ చెప్తాను. ఇదిగో అదిగో ఇవన్నీ ఇలా ఒత్తుతాను. నూనె మటుక్కి దీంట్లో పాయింట్ ఉందండి, నూనె బాగా కాగకూడదు, స్లోగా పెట్టుకోవాలి చాలా. అందుకనే సన్నగా పెట్టాను. ఈ పాకం అయిపోయాక కట్టేసి నూనె ఎలా కాగిందో మీకు చూపెడతాను. మళ్ళీ చూడండి, పాకం చూపెడుతున్నాను. లైట్ తీగ పాకం అండి, అలా అని మరీ దళసరి కాదు, లైట్ తీగ పాకం అంతే. ఇలా లేచిందా అలా లేచిందా అంతే వచ్చేసింది. ఇప్పుడు మీకు నూనె చూపెడుతున్నాను చూడండి. నూనె కూడా నేను ఆ పొయ్యి మీద పెట్టాను, మనం దగ్గరలో పెట్టుకుందాం. దీన్ని సన్న సెగన పెట్టుకోవాలి, ఎందుకంటే హైలో పెడితే మనం చుట్టే చుట్టలన్నింటికి లోపల వేగవు, పైనేమో మాడిపోతాయి. మాడిపోతాయి కాబట్టి చాలా స్లోగా పెట్టుకోవాలి. దీన్ని పక్కన మారుస్తాను, ఇలా మారుస్తాను ఈ పాకాన్ని. ఇప్పుడు దీంట్లో యాలక పొడి కూడా వేసేస్తాను. ఇదిగో అదిగో యాలక పొడి వేసేసి దీనికి రెస్ట్ ఇద్దాం కాసేపు. ఈ పాకానికి ఓ వాయి వేగే వరకు చక్కగా రెస్ట్ ఇస్తే అది అలా పెట్టి ఉంచుదాం పాకాన్ని. ఇప్పుడు మనకి ఇవి కాగుతుంది నూనె చూసారా, సన్నగా వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఇవి వేద్దాం, ఎందుకంటే మరీ ఎర్రగా కాగిపోకూడదు, వాటంతట అవే లేస్తాయి ఇదిగో పైకి. మనం వీటిలో ఏం చేయకూడదు. ఇదిగో వాటంతట అవే చక్కగా వేగి పైకి లేస్తాయి, పొరల పొరల కింద మనకి పెడతాయి. ఈ బాదం పొడి వేయటం వల్ల చాలా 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 కమ్మగా ఉంటాయి అన్నమాట. అదిగో చూడండి, వాటంతటా మళ్ళీ లేచాక మళ్ళీ నేను మీకు చూపెడతాను సన్నగా. ఇదిగో చూడండి, వాటి అంతటా అవన్నీ పైకి వచ్చేసాయి. ఇప్పుడు మనం వీటిని నెమ్మదిగా టర్న్ చేద్దాం. అది అలా అలా టర్న్ చేస్తే ఇది గోల్డ్ కలర్లో వేగాలి. మనం ఎందుకు ఇలా సన్నగా పెడుతున్నామంటే పొర పొర వేగాలి, వేగితేనే మనకి జ్యూసీగా పాకం పెడుతుంది. మనం ఇది చేసినప్పుడేమో చక్కగా తినటానికి కూడా ఈజీగా ఉంటాయి. అదిగో అలా చూపెడతాను. మళ్ళీ మీకు అవన్నీ వేగాక చూపెడతాను. ఇదిగో చూసారా, గోల్డ్ కలర్లో చక్కగా పొరల పొరల్లాగా అదిగో ఇలా వచ్చాయి చూసారా, పొరల కింద ఇలా రావాలి. ఇది లైట్గా పెట్టుకుని వేయిస్తేనే లోపల పొరలన్నీ మీకు వస్తాయి, లేకపోతే రావు. ఇదిగో చూసారా, అదిగో ఇలా వేగినవి చక్కగా అందులో వేసేయటం. అదిగో పాకంలో ఇది మటుకు సన్నగానే పెట్టాలి. ఇది ఒక పెద్ద టిప్పు మీకు, ఎందుకంటే నూనెలోను సన్నగా పెడితేనే కానీ ఇది అవ్వదు. ఇదిగో చూసారా, ఇలా వేసినవి అలా పీలుస్తాయి, చక్కగా పాకం పీలుస్తాయి మీకు. ఇవి ఇలా పీలుస్తుంటే ఇంకో బ్యాచ్ వేద్దాం మనం. ఇదిగో ఇప్పుడు నేను ఇలా మళ్ళీ పచ్చి చేసి ఇలా చేసి పెట్టాను. మళ్ళీ పెట్టింది చూడండి, ఇలా అలా వత్తటమే. ఇదిగో చూసారా పొరలన్నీ ఎలా వస్తున్నాయో, చాలా కమ్మగా ఉంటాయండి. బాదం పప్పు కమ్మదనంతో పంచదార తీపితోటి చక్కగా ఉంటాయి. ఈ స్వీటు మీరు అందరూ కూడా తేలిగ్గా చేసుకోండి. అదిగో నూనె కూడా సన్నగా పెట్టాను కాబట్టి మళ్ళీ ఓ బ్యాచ్ వేస్తాను. అదిగో చూడండి, అదిగో ఒకవేళ ఇలా వెంటనే వస్తే కనుక కట్టేయండి, కట్టేయాలి. కట్టకపోతేను మనకి పొరల పొరల కింద పెడదు, అది వెంటనే కలర్ వచ్చేస్తుంది. అందుకని మనం కట్టేసి వేసినా కానీ చూడండి ఎంత వేడిగా ఉందో, అది అలా వేడిగా ఉంటుంది. ఇదిగో ఇవి కూడా వేస్తే కొంచెం చల్లదనం మీద. అదే స్వీట్ షాప్ అనుకోండి, అలా వేడి వేడి నూనె ఉందంటే కనుక కొంచెం చల్లటి నూనె పోసేస్తారు మళ్ళీ దాంట్లో. మనం కొద్ది కొద్దిగా పెట్టి చేసుకునే వాళ్ళం, అంత వేస్ట్ చేయం కాదు కదా. అందుకని నేను ఎలా కట్టేస్తున్నాను. పొయ్యి కట్టేసినా కూడా చూడండి ఎంత హీట్ ఉందో దీనికి. అదిగో కట్టేసే చెయ్యాలి ఇలాగ. అదిగో అదిగో అయితే అవన్నీ కూడా మళ్ళీ చూడండి ఎంత స్లోగా పైకి లేస్తున్నాయి చూడండి అవన్నీ. అది ఎలా వేస్తున్నాయో చూసారా? నేను కట్టేసినా కూడా చూడండి ఎలా వేగుతున్నాయి ఇవి. ఇలా పొక్కులు పొక్కులు వచ్చేస్తాయి వేడి ఉంటే కనుక, లేకపోతే కనుక మామూలుగా చక్కగా సన్నగా వేగుతాయి. ఎప్పుడు కూడా హైలో పెట్టుకోకూడదు. ఇది కొంచెం నూనె చల్లారాక మళ్ళీ నేను వెలిగిస్తాను. ఇవి కూడా గోల్డ్ కలర్లోనే వేయించాలి. ఇవి వేగే వరకు అవి ఆయిల్లో ఉంటాయి. ఈ ఆయిల్ పీలుస్తూనే ఉంటాయి ఇవి. అదిగో చూసారా, పీలుస్తాయి. అందుకని మీరు ఈ వాయి అయ్యే వరకు దీన్ని ఇందులో వదిలేసి మళ్ళీ వాయి వేగాక మళ్ళీ మీకు చూపెడతాను నేను. ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చి చక్కగా వేగే చూసారా, అదిగో పొరల పొరల కింద ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇప్పుడు ఇవి తీసాను పైకి, ఇప్పుడే తీసాను వీటిని, ఇప్పుడే తీసాను. చక్కగా పీల్చేయి పొరల కింద. ఇప్పుడు మళ్ళీ ఈ బ్యాచ్ కూడా అందులో వేద్దాం.
పాకంలో వేస్తే ఇలాగే మళ్ళీ ఇంకొక చిన్న వాయి ఉందన్నమాట. అది అస్సలు నూనె కూడా పీల్చకుండా ఎంత బాగా వస్తాయో, నోట్లో వేస్తే కరిగిపోతాయి ఇవి. అంత బాగుంటాయి ఈ బాదం పూరీలు. ఎందుకంటే బాదం పిండి వేసాం మనం, బాదం పౌడరు చక్కగా ఆడుకుని బాదం పౌడర్ వేసాం, అందుకని ఇదంతా చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా ములిగేలా చేద్దాం. దీన్ని కూడా చక్కగా పాకంలో అలా మునిగిపోతాయి. ములిగే కొలది కూడా అవి పీలుస్తాయి బాగా. అది ఈ బాదం పూరీలండి ఎంత బాగున్నాయో చూడండి. చూడటానికి చూస్తేనే తినబుద్ధి అవుతుంది, అంత బాగున్నాయి. మీరు కూడా చేసుకుంటే చాలా బాగా పిల్లలకి పెట్టుకోవచ్చు. చూడండి ఎలా పొరల పొరల కింద వచ్చాయో అలా వస్తాయన్నమాట. ఇంకొక చిన్న వాయి ఉంది, నూనెకి ఆగిపోయింది, అంచేత కట్టేసాను. ఇదిగో ఇవి కూడా వేసేసి, అది ఎక్కువ నూనె కాగిపోతే పైన పొక్కుల కింద వచ్చేస్తుంది అనమాట. పొక్కులు రాకుండా దాని అంతటా అది నెమ్మదిగా బయటికి రాగాలి, అందుకే కట్టేసాను నేను. బాగా కాకెక్కువైంది చూసారా, కట్టేసినా కూడా కాకెక్కువైంది. ఇవి కూడా వేగాక మీకు పాకంలో వేసి అన్నీ మళ్ళీ మీకు అందరికీ చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం తియ్య తియ్యగా బాదం పప్పుతోటి, బాదం పప్పు పౌడర్ వేయటంతో కమ్మ కమ్మగా చక్కగా ఏలకల సువాసనతో ఎంత జ్యూసీ జ్యూసీగా బాదం పూరీలు వచ్చాయో చూసారా, ఎంతో బాగుంటాయండి. మీకు ఈ రెసిపీ ఏంటంటే పెద్దవాళ్ళు తినచ్చు, పిల్లలు తినచ్చు, మీరు తినచ్చు. చాలా ఆరోగ్యకరమైన రెసిపీ. ఇదిగో చూడండి, మీకు ఇలా చూపెడతాను దీంట్లోంచి జ్యూస్ ఎలా వస్తుందో, చాలా బాగా వస్తుంది చూడండి. అదిగో అదిగో చూసారా ఎలా పడుతుందో, అది లోపల ఉంటుంది, పైన మీకు ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఈ రెసిపీ చక్కగా తయారు చేసుకుని నేను చెప్పే పక్కా కొలతలతోటి మీరందరూ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి పిండి వంటలు, స్వీట్లు, హాట్లు, కూరలు, పులుసులు రకరకాలన్నీ కూడా నేను మీకు చేసి చూపెడతాను. ముందర ముందర నా వీడియోలు అన్నీ కూడా చక్కగా చూడండి. ఈ పిండి వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.